ఏడవ శ్లోకం చూద్దాం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం. భూతభర్తృ చ తద్జ్ఞేయం. భూతభర్తృ చ తద్జ్ఞేయం. గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం. భూతభర్తృ చ తద్జ్ఞేయం. గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం. భగవంతుడు ఆయన ఉనికి అనేది ఎలా ఉంటుంది అంటే, భగవంతుడు ఎలా ఉంటాడు అని అంటే, నిన్నటి వరకు కొన్ని వివరణ చూసాం, కొంత వివరణ కృష్ణుడి ద్వారా మనం చూసాము. ఇంకా చెప్తున్నాడు భగవంతుడి గురించి అంటే మనం ఎంత ఊహించుకోగలిగితే అంతలా ఉంటాడు భగవంతుడు. మన ఊహలకి అతీతంగా కూడా భగవంతుడు ఉండగలడు. సర్వభూతాలలో భూతేషు అవిభక్తం, అవిభక్తంగా ఉన్నవాడు భగవంతుడు. అంటే ఆయనకి విభజన అనేది లేదు. ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, వేరువేరుగా ఉంటాడని విభజన లేదు. కానీ భూతేషు విభక్తమివ చ స్థితం, కానీ సర్వభూతములలో ఎలా ఉంటాడు? విభక్తంగా ఉంటాడు. అంటే అందరిలోనూ వేరువేరు జీవులమే కదా మనందరము. కానీ నిజానికి వేరువేరా అనంటే ఒకసారి మన మూలాలకి వెళ్ళి చూస్తే అసలు ఈ శరీరం ఎలా వచ్చింది? పంచభూతాల నుండి వచ్చింది. ఈ పంచభూతాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అందరము పంచభూతాల నుండే వచ్చాం కదా. ఎవరైనా వేరే వాటి నుండి వచ్చారా? వేరే వాటి నుండి వచ్చాము అని చెప్పుకున్నా కూడా వేరే ఇంకేమీ లేవు, పంచభూతాలు తప్ప. కాబట్టి అన్ని శరీరాలు ఆ పంచభూతాల నుండే వచ్చాయి. ఆత్మ అనేది పరమాత్మ నుండి వచ్చింది. కాబట్టి ఈ పంచభూతాలు చూస్తే గనక అది కూడా బ్రహ్మము నుండే ఉద్భవించిందని మనకు తైత్తిరీయ ఉపనిషత్తులో ఉంటుంది. కాబట్టి మనం అందరం విభక్తంగా కనిపించినా కూడా, అంటే వేరువేరుగా కనిపించినా కూడా, మనమంటే మనుషులం మాత్రమే కాదు, చెట్లు, చేమలు, చీమలు, అన్ని జంతువులు, పక్షులు అన్ని కూడా, అవి కూడా పంచభూతాల నుండే కదా తయారయ్యాయి, వాటి వాటి శరీరాలు కూడా. కాబట్టి మనం అందరము అన్నప్పుడు అన్ని జీవరాశులు వస్తాయి. అందుకని కృష్ణుడు ఎప్పుడు మనుష్యేషు అని చెప్పడు. మనుషుల గురించి మాత్రమే భగవద్గీత చెప్పలేదు, అన్ని భూతములను ఉద్దేశించి కృష్ణుడు మనకు చెప్తున్నాడు.
కాబట్టి సర్వభూతములలో విభక్తంగా ఆయన స్థితమై ఉన్నాడు. స్థితం, కానీ నిజానికి ఆయన అవిభక్తం. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? విభజించి ఉన్నాడు అంటే విభక్తముగా ఉన్నాడు, కానీ ఆయన ఒక్కరే అంటే ఎలా అర్థం చేసుకోవాలంటే మనకి ఏదైనా ఉదాహరణ ఉంటే మనం అర్థం చేసుకోగలుగుతాం కదా. అయితే ఉదాహరణకి మనకి వ్యాఖ్యానాల్లో ఏం చెప్పారంటే, ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఒక్కడే కదా, 10 మంది ఉన్నారా? మనకు కనిపించేదైతే ఈ ప్రస్తుతానికి ఒక్కడే, ఈ భూమి మీద కనిపించేది. ఇంకా ఎంతో మంది ఉన్నారు, కానీ మనము అంతమంది సూర్యుళ్ళని చూడలేము. మనకు కనిపించేదైతే ఒకే సూర్యనారాయణ స్వామి, ఆయన ఒక్కడే కదా. ఆయన ఒక్కడే, కానీ మనము ఒక 10 కుండలు కింద పెట్టాము, ఆ కుండల్లో చూస్తున్నాము, ఎంతమంది సూర్యుళ్ళు కనబడతారు? ఒక 10 కుండలు అక్కడ పెట్టి ఆ కుండల్లో చూస్తే గనక మనకి 10 మంది సూర్యుళ్ళు కనబడతారు కదా. ఒక్కొక్క కుండలో ఒక్కొక్క సూర్యుడి ప్రతిబింబం కనబడుతుంది. అలా అని 10 మంది ఉన్నారా? లేరు కదా. అలానే మనకు కూడా కొన్నిసార్లు అద్దాలు ఉంటాయి కదా, మిర్రర్స్. మిర్రర్స్ లో ఒక 10, ఒక మన ఎదురుగా ఒక అద్దము, మనకి మన వెనకాల ఒక అద్దము, మన పక్కలకి 2 అద్దాలు, చుట్టూ 4 అద్దాలు పెట్టేసుకొని చూస్తే ఇన్ఫినిట్ గా కనబడుతుంది మన ప్రతిబింబం. అంటే మనం ఒక లక్ష కోటి అన్ని ప్రతిబింబాలు కనబడతాయి. ఎప్పుడైనా షాపింగ్ మాల్స్ లోను ఇంకా వేరే ఎయిర్పోర్ట్స్ లాంటి ప్రదేశాల్లో గనక చూస్తే కొన్నిసార్లు 4 ప్రతిబింబాలు కనబడతాయి ఒకేసారి. కొన్ని చోట్ల మనం అలా చూడొచ్చు, వింతగా అనిపిస్తుంది. కానీ నిజానికి మనం ఎంతమంది, మనం అంతమంది ఉన్నామా? ఒక్కరమే కదా. మనకే ఇది సాధ్యమైనప్పుడు భగవంతుడికి అసలు సాధ్యం కానిది ఏముంది? కాబట్టి అన్ని జీవరాశుల్లో ఉన్నది భగవంతుడు ఒక్కడే, కానీ విభక్తముగా కనబడుతున్నాడు, వేరు వేరుగా కనబడుతున్నాడు. ఎలాగైతే ఒక 2 అద్దాల్లో మనము ఆపోజిట్ మిర్రర్స్ లో చూస్తే గనక ఆ అనంతమైన ప్రతిబింబాలు మనవి కనబడతాయో, కుండలు ఒక 10-20 కుండలు పేర్చి వాటిల్లో తొంగి చూస్తే సూర్యుళ్ళు ఒక 10 మంది 20 మంది సూర్యుళ్ళు కనబడతారో, అలాగే ఎన్నో జీవరాశులు ఉన్నాయి ఈ విశ్వంలో. అన్ని జీవరాశులు భగవంతుని యొక్క ప్రతిబింబము, ఆయన నుండే మనం ఉద్భవించాము అని ఇక్కడ మనం ఉదాహరణతో అర్థం చేసుకోవాలి ఈ శ్లోకాన్ని. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం. భూత భర్తృ చ, భర్తృ భర్త, భర్త అంటే పోషించువాడు, భారముని మోసేవాడు భర్త. మనందరినీ పోషించేవాడు ఎవరు? భగవంతుడే కదా. మనం ఎలా పోషించబడుతున్నాము అని అంటే ఈ ఆహారం తిని కదా. మనకు పోషణ ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుండి.
రకరకాల కూరగాయలు, పండ్లు, ఆకులు ఇవన్నీ చెట్ల నుండి వస్తున్నాయి. ఈ చెట్లు అవి ఎలా బ్రతుకుతున్నాయి? సూర్యుడి నుండి, నీటి నుండి, అంతే కదా. మనం నీళ్లు పోస్తాము లేదా వర్షం పడుతుంది, అలాగే సూర్యుడి కాంతితో అవి పండ్లు, కాయలు, పువ్వులు అన్నీ ఇస్తున్నాయి. కాబట్టి ఈ వర్షం పడేలా ఎవరు చేస్తున్నారు అని అంటే అది భగవంతుడే. మనం ఏం చేయట్లేదు. మనం అవి సరిగ్గా టైంకి పడాలని యజ్ఞాలు అవి చేయగలం, కానీ వర్షాన్ని కురిపించలేం కదా. అవి సరిగ్గా సమయానికి ప్రతి సీజన్ లో పడాలి అంటే వర్షాకాలంలో మంచి సకాలంలో వర్షాలు పడాలనడానికి మనము ఇంకేదైనా చేయొచ్చేమో అడిషనల్ గా, కానీ మనమే వెళ్ళి మబ్బుల్లోకి వెళ్ళి వర్షాన్ని ఇంజెక్ట్ చేసి కురిపించలేం కదా. అది మన పని కాదు, అది భగవంతుడి పని. భగవంతుడు అలా వర్షాన్ని కురిపిస్తున్నాడు, సూర్యుడి చేత కాంతిని ఇప్పిస్తున్నాడు, కాబట్టి మనం పోషించబడుతున్నాం. కాబట్టి మనల్ని అందరినీ పోషించేది ఎవరు? భూత భర్తృ, సర్వభూతములను పోషించే భర్త భగవంతుడు. చ తద్జ్ఞేయం అని మనము తెలుసుకోవాలి. గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. గ్రసిష్ణు, గ్రసిష్ణు అనంటే లయము చేసేవాడు. మనం అందరం శాశ్వతంగా ఇక్కడ ఉండం కదా, కాబట్టి మనం ఎప్పుడో ఒకప్పుడు లయం అయిపోవాల్సిందే. అలా లయము చేసేవాడు భగవంతుడే. ప్రభవిష్ణు, ప్రభ అంటే ఉద్భవించడం, మళ్ళీ మళ్ళీ పుట్టటం. ప్రభ అంటే ఏంటి? పుట్టటం. మనం మళ్ళీ పుట్టడానికి కారణం కూడా ఆయనే. కాబట్టి సృష్టి, స్థితి, లయములకు కారణమైన వాడు పరమాత్మ. తర్వాత శ్లోకం 18. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. జ్యోతిషామపి తజ్జ్యోతిః, ప్రకాశాన్ని ఇచ్చేవి ఏవైతే ఉంటాయో, ఒకసారి ప్రకాశాన్ని ఇచ్చేవి ఏమేమి ఉంటాయి సృష్టిలో? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని, ఇలా రకరకాల వాటి నుంచి మనకి ప్రకాశం అనేది వస్తుంది కదా. ఆ ప్రకాశానికి ఇప్పుడు చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ వెలుగు ఎక్కడి నుంచి వస్తుందంటే సూర్యుడి వెలుగునే ఇవి తీసుకుంటాయి. సూర్యుడి వెలుగు ద్వారానే ఇవి కూడా వెలుగుతాయి.
మరి సూర్యుడికి ఎక్కడి నుండి వస్తుంది వెలుగు అని అంటే అది దాని వెనకాల ఉన్నది పరమాత్మ. జ్యోతిషామపి ప్రకాశవంతమైన వాటన్నింటిలోనూ జ్యోతి ప్రకాశము ఎవరు అనంటే ఆ పరమాత్మ. పరం ఉచ్యతే, పరం అంటే ఉన్నతమైన వాడు ఆయన. తజ్జ్యోతి తమసః పరం ఉచ్యతే. తమసః అంటే తమస్సు అనంటే అంధకారం, అంటే చీకటి, డార్క్నెస్. ఈ చీకటి అంతటికి అతీతమైన వాడు భగవంతుడు. అంటే ఎంత వెలుగుని మనం ఊహించుకోగలుగుతామో అంత వెలుగుకి కారణం ఆయనే. ఎంత చీకటిని మనం ఊహించుకోగలుగుతామో అంత చీకటికి కారణము ఆయనే. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం. జ్ఞానం అంటే ఏంటి? నాలెడ్జ్, అంటే ఒక తెలుసుకోవాల్సిన విషయము. జ్ఞేయం, జ్ఞేయము అనంటే మనం దేని గురించి తెలుసుకోవాలో ఆ జ్ఞాన వస్తువు, దాన్ని జ్ఞేయం అని అంటారు. జ్ఞానగమ్యం, ఆ జ్ఞానం ద్వారా మనం ఏం పొందాలి అనంటే అది కూడా మళ్ళీ పరమాత్మే. కాబట్టి జ్ఞానము ఆయనే, జ్ఞేయము ఆయనే, జ్ఞానగమ్యము జ్ఞానం యొక్క లక్ష్యము ఆయనే. అంటే ఆ జ్ఞానం ద్వారా మనకేంటి లాభము అంటే ఆ జ్ఞానం ద్వారా మనకి లభించేది పరమాత్మే. ఇప్పుడు మనము ఇంజనీరింగ్ అనేది ఒక కోర్స్ చేస్తాం, దాని యొక్క లక్ష్యం ఏంటి, జ్ఞాన గమ్యం ఏంటి? ఇంజనీర్ అవటం అంతే కదా. ఇంజనీర్ గా ఒక ఉద్యోగాన్ని పొందటం. అలా జ్ఞానము జ్ఞేయము, జ్ఞాన గమ్యము లక్ష్యము. అలా సర్వజ్ఞానం యొక్క జ్ఞాన గమ్యము ఏంటి అని అంటే మళ్ళీ భగవంతుడే. ఆయన ఎక్కడుంటాడు? హృది సర్వస్య విష్ఠితం, అందరి హృదయాల్లోనూ ఆయన స్థితమై ఉంటాడు. అందరి హృదయాల్లో. కొంతమంది దేవుడు లేడు అని అంటారు కదా, కానీ వాళ్ళ హృదయంలో కూడా స్థితమై ఉన్నది భగవంతుడే. వాళ్ళు చూడలేకపోయినంత మాత్రాన ఆయన లేడు అని అంటే సరికాదు కదా. ఇది పరమ సత్యము. దీన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు నీళ్లు తాగితే దాహం తీరుతుంది, నిజమా కాదా? ఇది ఎవరికి తెలుస్తుంది? నీళ్లు తాగి దాహం తీర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. నీళ్లు తాగకుండా దాహం తీరదు అని చెప్పే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం ఎలా చూడాలి? తెలీదులే పాపం వాళ్ళకి అనుకుంటాం, అంతే కదా. అంతే, దానికి మించి మనం ఇంకేమీ అర్థం మనం అనలేము.
అలాగే భగవంతుడి ఉనికిని ఒప్పుకోనంత మాత్రాన భగవంతుడు లేడు అని మనం కన్విన్స్ అయిపోవాలా? లేదు. అలా అని ఉన్నాడు అని గుడ్డిగా నమ్మేయాలా అనంటే గుడ్డిగా నమ్మకూడదు. గుడ్డిగా నమ్మమని కృష్ణుడు ఎప్పుడు చెప్పడు. సాధన చెయ్యాలి. సాధన చేస్తూ అభ్యాసం చేస్తూ, అందుకే భక్తి యోగంలో కూడా భక్తి ఒక్కటి ఉంటే సరిపోదు. భక్తిని రకరకాలుగా ఎన్నో విధాలు ఉన్నాయి. అభ్యాసం చేత నువ్వు నన్ను తెలుసుకో, నేనున్నాను, నేనున్నానని నమ్ము, కానీ గుడ్డిగా నమ్మకు. నేనున్నానని నువ్వు ప్రత్యక్షంగా నువ్వు తెలుసుకోగలుగుతావు. ఎలా తెలుసుకోగలవు అంటే రకరకాల అభ్యాసాల గురించి చెప్తాడు కృష్ణుడు భక్తి యోగంలో కూడా. ఇది వరకు చూసాం కదా. కాబట్టి సాధనా సాధ్యతే సర్వం, సాధన వల్లనే నిజంగా భగవంతుడు ఉన్నాడని మనం ప్రత్యక్షంగా తెలుసుకోగలుగుతాం. గుడ్డిగా నమ్మమని కృష్ణుడు ఎప్పుడూ చెప్పలేదు. అలా అని లేడు అని కూడా మనం చెప్పలేము. అయినా ఉన్నాడు, అందరి హృదయాల్లో స్థితమై ఉన్నాడు. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. స్వస్తి. వారధి అనే ప్రోగ్రాం గురించి చెప్పమన్నారు కదా. వారధి అనేది విజయనగరం రామనారాయణ క్షేత్రంలో జరుగుతున్నది. అది నేను కొంచెం వేరే పనుల్లో ఉండటం వల్ల దాని గురించి నేను ఎక్కువ విస్తృతంగా ఏం ప్రచారం చేయలేకపోయాను. చాలా మంచి కార్యక్రమం అది. దేని గురించి అంటే వాల్మీకి రామాయణమే ప్రమాణం. మనం ఇప్పుడు రకరకాల సినిమాల్లో ఇంకా రకరకాల పుస్తకాల్లో ఏం చూస్తామంటే రాముడు శబరి ఎంగిలి పళ్ళని తిన్నాడని, లేకపోతే ఆ అహల్య బండరాయిగా మారిపోయిందని, రాముడి పాదం తగలగానే అహల్యకి మనుష్య రూపం వచ్చింది అని, ఇలాంటి రకరకాలే మనం చూస్తున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే రావణాసురుడు అసలు సీతమ్మ తల్లిని ముట్టుకోకుండా భూమి కింది నుంచి భూమితో సహా తీసుకువెళ్ళాడని, కాబట్టి రావణాసురుడు చాలా సంస్కారవంతుడు అని రకరకాల కల్పిత కథలు వింటూ ఉంటాం. ఇవన్నీ నిజాలు కాదు. అందుకని రామాయణం మీద సినిమాలు ఏవైనా చూడండి, వాటిలో మాక్సిమం అంతా కల్పించినదే ఉంటుంది. మళ్ళీ మనం వాల్మీకి రామాయణంలో వెళ్ళి చదివి చూస్తే దానికి విరుద్ధంగా ఉంటుంది. దీనివల్ల మనకేంటి నష్టము అని అంటే వేరే ఎవరెవరో ఈ వీటిని మాత్రమే పట్టుకొని రాముడు ఇలాంటి వాడు, రావణాసురుడు చాలా గొప్పవాడు అని మన మనస్సుల పైన రుద్దుతున్నారు. అవి నిజాలు కాదు, కానీ అవే నిజాలు అని చెబుతున్నారు. ఇంకొంతమంది అసలు రామాయణమే కల్పితము, రామాయణం అసలు జరగలేదు అని వాదిస్తూ ఉంటారు.
ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. సాక్ష్యాలు అవసరం లేదు, మనకి తెలీదా? మనకి తెలుస్తుంది కదా మన రాముడు, మన సీతమ్మ, ఇవన్నీ కూడా మనం చదవకుండా రామాయణాన్ని అలా పక్కకు పెట్టేశాం కాబట్టి ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ సినిమాలు, కల్పిత కథలు, పుస్తకాలు వీటన్నింటినీ పక్కన పెట్టి అసలైన వాల్మీకి రామాయణాన్ని మూలం ఏదైతే వాల్మీకి అస్సలు రాశాడో దాన్ని చదవడానికి ప్రోత్సహించాలి. అప్పుడు మనకి నిజానిజాలేవో తెలుస్తాయి. దాని గురించి వాల్మీకి రామాయణంలోని కొన్ని ముఖ్యమైన అంశాల గురించి వ్యాస పోటీలు నిర్వహించారు. పోటీలనే కాదు, ఎవరైనా చిన్న చిన్న వ్యాసాలు ఏమైనా రాసి అక్కడ సమర్పించవచ్చు. అదే ఈ కార్యక్రమము. అయితే దీని గురించి మనం భగవద్గీత, రామాయణము ఇవి అన్ని కలుపుకొని చెప్పుకుంటాం. మనకు సందర్భానుసారం రాముడి గురించి, సీతమ్మ వారి గురించి కూడా మనం ఎన్నో సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకేమైనా ముందు ముందు జరిగితే ముందుగానే మీకు చెప్తాను. అలాగే ఎలా వీటిని మనం రాయాలి అనేది కూడా నేను ముందుగానే గైడెన్స్ ఇస్తాను. నేను కూడా ఇప్పుడిప్పుడే మొదలు పెట్టాను వాల్మీకి రామాయణం మూలం చదవటం. కాబట్టి ప్రతి శ్లోకము, ప్రతి అక్షరము విడిచిపెట్టకుండా చదవాలన్నది నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాను. ఆ తర్వాత రామాయణ ఇలా భగవద్గీత ఒక్కొక్క శ్లోకము రెండు రెండు శ్లోకాలు ఎలా చెప్పుకుంటున్నామో భవిష్యత్తులో రామాయణం కూడా అలా చెప్పుకోవాలి, పారాయణ చేయాలనేది ఒకటి అనుకున్నాను. చూద్దాం, అది భగవద్గీతతో పాటు అది కూడా మనము చేయడానికి, రామాయణం కోసం కూడా మనం ఏదైనా చేయడానికి ప్రయత్నిద్దాం. స్వస్తి అండి. రామ.